నా పేరు కందిబండ నరసింహా రావు, విశ్లేషకుణ్ణి. ఈరోజు పేపర్లో సుప్రీంకోర్టు నిర్ణయాలు, సలహాలు కుక్కలు పెంచే వాళ్ళ గురించి ఇచ్చింది. కుక్కలు ఎటువంటి వాళ్ళు పెంచాలి, ఎవరు పెంచాలి అనే విషయం మీద వాళ్ళు సలహా కూడా ఇచ్చారు, సూచనలు ఇచ్చారు. ఆ సూచనలు ఒక వ్యక్తికి సంబంధించినవా అనేటటువంటి విషయం తెలుసుకోవాలి, ఒక సమాజానికి సంబంధించినవా అనేటటువంటి కూడా అర్థం చేసుకోవాలి. సమాజం కాదు, వ్యక్తి కాదు, ప్రభుత్వాలకు ప్రత్యేకంగా చెప్పిందా అనేది కూడా తెలుసుకోవాలి. ఇవన్నీ తెలుసుకోకుండా ఏ ఒక్క మనిషికో ఒక సలహా ఇచ్చింది సుప్రీంకోర్టు అనుకుంటే పొరపాటు. కుక్కలు పెంచేవాళ్ళు సొంత కుక్కలు, పెంపుడు కుక్కల, బజారు కుక్కల, ఈ యొక్క సమస్య చాలా విపరీతంగా అందరికీ భావనలలో ఉంది. బజారు కుక్కలు, స్ట్రీట్ డాగ్స్ అయితే ప్రజల్ని ఇబ్బంది పెడుతుంటాయి. పెంపుడు కుక్కలైతే అవి కూడా ప్రజల్ని ఇబ్బంది పడతాయి. పెంపుడు పెంచేవాడు తన ఇల్లు కోసమే కాకుండా ఈ ప్రజలందరినీ ఇబ్బంది పెడుతుంటారు. ఏం చేస్తున్నావు అంటే వాకింగ్కి పోతున్నానంటాడు. వాకింగ్ ఎట్లా పోతున్నావు అంటే కుక్కను పట్టుకోపోయి కుక్కకు నేచురల్ కాల్స్ ఇప్పించడానికి ప్రజాసేవ చేస్తున్నట్టుగా, జంతువుల మీద ఏదో అభిమానం ఉన్నట్టుగా పెద్ద బిల్డప్ ఇచ్చి ఒక టీ షర్టు, ఒక నైట్ పైజామా వేసుకొని, ఒక గొలుసు పెట్టుకొని బజార్లు బజార్లు తిరుగుతుంటాడు. అది ఎక్కడ పడితే అక్కడ మలమూత్రాలన్నీ విసర్జిస్తుంటుంది. అది ఎంతమందిని ఇబ్బంది పెడుతుంది, తనని కూడా ఇబ్బంది పెడుతుంది అనేటటువంటి తెలుసుకోకుండా ఈ సమాజాన్ని పాడు చేస్తుంటారు. అటువంటి వాళ్లకు ఈరోజు సుప్రీంకోర్టు ఒక నిర్ణయం ఇచ్చింది. ఈరోజు సుప్రీంకోర్టు నిర్ణయం ఇచ్చింది. ఇంతకుముందు ఎంతోమంది బాధపడ్డారు. నేను గత ఏడాది నుంచి కూడా కుక్కల మీద నేను వీడియోలు తీస్తున్నాను, అందరికీ పంపిస్తున్నాను. కానీ ఈ వీడియోలు చూసిన వాళ్ళు కూడా ప్రజల మీద ఒత్తిడి తీసుకురావట్లేదు. నాకేం పట్టిందిలే అని అనుకుంటున్నారు. ప్రజల మీద, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి. ఒత్తిడి తీసుకొని వస్తే ఈ వాతావరణ కాలుష్యం దెబ్బతినకుండా ఉంటుంది. వాతావరణ కాలుష్యం దెబ్బతినకుండా ఉండాలి, అందరి ఆరోగ్యం బాగుండాలి అనే ఉద్దేశంతో నడుచుకోవాలి. ఎవరికి కూడా సమాజంలో ఉండేటటువంటి ఇబ్బందులు తెలుసుకోకుండా తనకు తానే గొప్పవాడు అనుకుంటుంటాడు.
అదేదో పెద్ద నాయకుడిని అనుకుంటాడు. ఈ ప్రభుత్వాలేమో ఈ యొక్క ఆరోగ్యం ఏమిటి, ఏం కావాలి, వాళ్లకు ఉచితంగా అన్నీ ఇస్తే సరిపోతుంది, చీరలు ఇస్తే సరిపోతుంది, తాగటానికి అవకాశం ఇస్తే సరిపోతుంది, డబ్బులు పెట్టి కొనుక్కుంటే ఓట్లు వస్తాయి కదా, వీళ్ళ కోసం వీళ్ళ క్షేమం ఎందుకు చూడాలి అని ప్రభుత్వాలు చూస్తున్నాయి. ప్రభుత్వంలోకి రావటం కోసం ఇవన్నీ చేసి ప్రభుత్వాలు ఈ విధంగా చేస్తున్నాయి. అందుకోసం ప్రజల దగ్గర నుంచి ఒక ఒత్తిడి ప్రభుత్వం మీద రావాలి. అప్పుడే మనకు ఈ యొక్క ఎన్విరాన్మెంట్లో ఇబ్బందులు లేకుండా ఉంటాయి, ఆరోగ్యంగా ఉంటాయి. నరేంద్ర మోడీ గారు స్వచ్ఛ భారత్ అని చెప్పాడు, అక్కడొక శౌచాలయం కట్టించాడు, పోయిన వాళ్ళు పోతున్నారు వస్తున్నారు. దాని విధంగా మనుషులు చేసేటటువంటి దానికంటే ఎక్కువగా స్వచ్ఛ భారత్ అనేటటువంటి నినాదాన్ని చెడగొట్టేది ఈ కుక్కలు పెంచేవాళ్ళు. ఈ కుక్కలు పెంచేవాళ్ళు బజార్లలో తిరుగుతున్నారు, వాళ్ళు వ్యాహ్యాలిగా తిరుగుతున్నారు. వాళ్లకు బుద్ధి చెప్పవలసిన అవసరం ఉంది. ముఖ్యంగా మధ్యతరగతి కుటుంబీకుడు లక్షల లక్షలు కొని ఒక ఇల్లు కూడా ఉండటానికి లేకుండా ఆ ఇల్లు సగభాగం కుక్కకు వెచ్చించి బతుకుతున్నాడు. అదేదో ఆనందాన్ని అనుభవిస్తున్నాడు. చేస్తే ఆ ఇంటి వరకు ఉంటే మంచిదే, నువ్వు బతుకు చాలా ఇబ్బందులు పడు ఇంకేదన్నా కానీ ప్రజలను ఇబ్బంది పెట్టేటట్టు నీ ఇల్లు వదిలిపెట్టి బజార్లలో తిరిగి ప్రజలందరినీ బాధ పెట్టకు. ఆ విధంగా బాధ పెట్టే వాళ్లకు ఈ ప్రభుత్వం శిక్షలు వేయాలి. శిక్షలేసి లైసెన్సులు అనే పద్ధతి చాలా హై అమౌంట్ తోటి డబ్బులు వసూలు చేసి వాళ్ళు ఉంటేనో ఇంట్లో ఉంటారు, లేకపోతే ఏమన్నా ఇబ్బందులు పడతారు. అటు విధంగా ప్రభుత్వం కృషి చేయాలి. ఇకపోతే ఈ స్ట్రీట్ డాగ్స్ గురించి ఏమిటి అనేటటువంటి సమస్య వస్తుంది. ఈ స్ట్రీట్ డాగ్స్కి నో ఫాదర్ నో మదర్. వాటిని జంతువుల్ని సంరక్షించే పద్ధతుల్లో ప్రతి లక్ష జనాభాకి ఒక 2-3 ఎకరాలు ఒక స్థలం కేటాయించి అక్కడ వాళ్ళను పెంచేటట్టు ఉంచాలి. ఆ యొక్క పెంచడంలో పెద్దగా ఖర్చుకేం కాదు. ప్రజలు పడే ఇబ్బందుల కంటే అక్కడ కెనెల్స్ తయారు చేయడంలో పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. ఏ గుట్టల్లోనైనా పెట్టవచ్చు. ఇవి ఒక మామూలు చోటనే పెట్టక్కర్లే. ప్రజలకేదో పెద్ద సహాయం చేస్తున్నట్టు ఒక ఇంజక్షన్ ఇస్తారు, మళ్ళా బజార్లలో వదిలిపెడతారు, మళ్ళా కుక్కలు అటు ఇటు అరుస్తుంటాయి. ఆ అరుస్తుంటే మామూలుగా నడిచేటటువంటి ఇబ్బంది మనుషుల్ని చాలా ఇబ్బందులు పెడుతుంటాయి. ఇదివరకు నేను ఇచ్చిన వీడియోలు కూడా మీకు పంపిస్తాను, చూడండి. మీరు అవన్నీ చూసిన తర్వాత కూడా సరిగ్గా స్పందించలేదని నా ఉద్దేశం. ఇప్పటికైనా స్పందించండి.
ఈ యొక్క సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి నిర్ణయం ఒక మనిషికి సంబంధించింది కాదు, ప్రభుత్వానికి సంబంధించింది, ప్రజలకు సంబంధించింది. ఆ విధంగా నిర్ణయాలు తీసుకోవాలి, దానికి తగ్గట్టుగా కృషి చేయాలి అని నా యొక్క విన్నపం. ప్రజలు కనుక ఈ విధంగా చేసుకోకపోతే మనం ఆరోగ్యం దెబ్బతింటుంది. మన దేశంలో మెడిసిన్కి ఇచ్చినంత ఇంపార్టెన్స్ ఆరోగ్యానికి ఇవ్వటం లేదు. ఆరోగ్యానికి ఇవ్వాలి అంటే ముందుగానే ఈ జాగ్రత్తలు తీసుకోవాలి. ఆల్రెడీ మనకు డ్రైనేజ్ ఇబ్బందులు ఉన్నాయి. డ్రైనేజీల ద్వారా కొంత ఆరోగ్యం ఇబ్బంది పడుతున్నాం. ఇప్పుడు చిన్న చిన్న విషయంలో ప్రభుత్వం కనుక స్పందించకపోతే ఈ కోర్టులలో ఒకడు పోయినాడు, కొంత లక్షలు ఖర్చు పెడతాడు. లక్షలు ఖర్చు పెట్టిన తర్వాత కూడా ఆ యొక్క నిర్ణయం వస్తుంది. మిగిలిన వాడికి ఏమిటి? సామాన్యుడు లక్షలు ఖర్చు పెట్టగలుగుతాడా? కోర్టుకు పోయి నిర్ణయం తీసుకుంటాడా? ఒకడికి గనక న్యాయం జరిగితే ఇన్ని కోట్ల మందికి న్యాయం జరగాలి అంటే ఏ విధంగా జరుగుతుందో ఒక్కసారి ఆలోచించండి. ప్రజలు, ప్రభుత్వాలు తగు నిర్ణయం తీసుకోవాలి. ప్రభుత్వాలు తీసుకోకపోతే ప్రజలు ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి. తీసుకురాకపోతే మన ఆరోగ్యాలు చాలా ఇబ్బంది పడతాయి. వాళ్ళు ప్రత్యక్షంగానో పరోక్షంగానో కార్పొరేట్ హాస్పిటల్స్ని డెవలప్ చేయడానికి అవకాశం ఉంటుంది. దీన్ని నిర్మూలించాలని కోరుకుంటున్నాను. నా యొక్క వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చినా నచ్చకపోయినా మీరు మాత్రం ఈ విషయంలో జాగ్రత్తగా ఉండి ప్రజల మీద ఒత్తిడి తీసుకురండి, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురండి అని చెప్తూ నేను ముగిస్తున్నాను. మీరు నా పేరు మళ్ళొకసారి చెప్తున్నా, కందిబండ నరసింహా రావు.